గౌరవనీయులు ఎమ్మెల్సీ కోదండరామ్ సార్ గారు, మరి ప్రదీప్, స్వరూప మేడం, మనందరి మిత్రులందరికీ కూడా నమస్తే. అంటే ఫస్ట్ నేను కోదండరామ్ సార్ కంటే ముందు మాట్లాడదాం అనుకున్నాను. యాక్చువల్ అయితే కోదండరామ్ సార్ మాట్లాడిన తర్వాత ఓవరాల్గా ఆయన ఇష్యూ అంటే సబ్జెక్ట్ మొత్తాన్ని ఆయన చెప్పగలిగారు. స్టార్టింగ్ మీ న్యూట్రిషన్ కాడ నుంచి ఇంతకుముందు కాలంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఓవరాల్ సబ్జెక్ట్ ఎందుకు ప్రాబ్లం అవుతుంది అనేది తను క్లియర్గా మనకు అర్థమయ్యేలాగా చెప్పడం జరిగింది. నేను ఎర్స్ట్వైల్ ఆదిలాబాద్ డిస్టిక్ నెన్నెల మండలం అంటారు, ఈరోజు మంచిర్యాల డిస్టిక్లో ఉంది. మా ఊరు కోనంపేట్. ఈరోజు కూడా మా ఊరికి రోడ్డు ఫెసిలిటీ అనేది ఇంకా లేదు, ఫారెస్ట్ ఉంది కాబట్టి ఆ ఫారెస్ట్ చేయబట్టి ఇంకా ఒక 7 కిలోమీటర్స్ రోడ్ ఫెసిలిటీ అనేది లేక ఈరోజు కూడా మా విలేజ్కి రోడ్ ఫెసిలిటీ లేదు. సార్ది కూడా అదే మండలము. సో దాంతో సార్ నాకు ముందు నుంచి పరిచయం ఉంది. సో చిన్నప్పుడు ఈరోజు మీరు చెప్పిన ఇష్యూస్ కొన్ని విన్నా. ఈరోజు నేను రావడానికి ముఖ్య కారణం కూడా ఏంటంటే ఇక్కడ ఇష్యూస్ చెప్తాము, ఏదైతే బాధపడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా వస్తారు, చాలామంది మాట్లాడతారు, వారి నుంచి ఏమైనా అడ్మినిస్ట్రేషన్కు పనికొచ్చే ఇష్యూస్ నేను తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో రావడం జరిగింది. అంటే నా చిన్నప్పుడు మేము స్కూల్కి పోవడానికి దాదాపుగా 27 కిలోమీటర్లు నడిచేవాళ్ళం. నాకు బస్సు పరిచయం అయింది దాదాపు 1981లో బస్సు పరిచయం అయింది. ఆ తర్వాత రైలు పరిచయం అయింది దాదాపు ఎప్పుడంటే 84లో అట్లా నాకు రైలు పరిచయం అయింది. అదే బస్సులు లేవు, మా ఊరికి బస్సు రాకపోయేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మండల హెడ్ క్వార్టర్ కూడా బస్సు అనేది, బస్సు వచ్చేది మండల హెడ్ క్వార్టర్ దూరంగా ఉండేది, అది ఆ మధ్యలో వాగు ఉండేది, దానికి ఆ వాగు దాటి బస్సు రాకపోయేది. అందరం అక్కడికి నడిచి ఆ తర్వాత బస్సు ఎక్కేవాళ్ళు. సో ఎప్పుడైతే బస్సు పరిచయం అయిందో, ఆ తర్వాత ఎప్పుడైతే రైళ్లు పరిచయం అయినాయో, అంటే ఒకప్పుడు మనకేంటంటే ఓపిక అనేది ఎక్కువగా ఉండేది. అంటే ఎప్పుడెప్పుడైతే మనకు ఫెసిలిటీస్ వస్తూ పోయాయో, ఈ ఫెసిలిటీస్ వస్తున్న కొద్దీ మన దగ్గర ఓపిక అనేది తగ్గుతూ పోయింది. ఇప్పుడు శంకరమ్మ మాట్లాడుతూ చెప్పింది ఆ ఇష్యూలో సబ్జెక్ట్లో ఏముందంటే, ఫస్ట్ ఆమె ప్రైవేట్కి వెళ్ళింది, తర్వాత గవర్నమెంట్కి వెళ్ళింది. అంటే ఇక్కడ ఆమెకు ఏమర్థమైంది, నాకు అర్థమైన తర్వాత మళ్ళా గవర్నమెంట్లో కూడా మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళింది. ఇష్యూ చూసుకుంటే ఏమందంటే ఓపిక తక్కువగా ఉంది.
సో ఈ ఏదైతే పరిస్థితులు మెరుగుపడ్డాయో, మనకు ముందు టెలిఫోన్ లేకుండే టెలిఫోన్ వచ్చింది, ఆ తర్వాత సెల్ ఫోన్లు వచ్చినాయి. సెల్ ఫోన్లు వచ్చినాక క్షణాల్లో, ఈరోజు అమెరికా కావాలంటే క్షణాల్లో. పాతాళ భైరవి సినిమాలో వాడు ఎస్వి రంగారావు మాంత్రికుడు చూపించేటోడు, అరే డింబక చూడురా నీకు ఇది నీ గర్ల్ ఫ్రెండ్ కనిపిస్తుంది అని చెప్పి. అంటే అప్పుడు ఉన్నది ఇక్కడ వాస్తవమైంది. ఈరోజు ఒక నిమిషంలో ఒక క్షణాల్లో నీకు మెసేజ్ రీచ్ అవుతూ ఉంది. అంటే మన లోపల ఆవేశం పెరుగుతా ఉంది. ఎప్పుడైతే కమ్యూనికేషన్ వ్యవస్థ పెరిగిందో, డెవలప్మెంట్ వస్తూ పోయిందో, ఫస్ట్ బేసిక్గా మనిషి దగ్గర తగ్గింది ఏంటంటే ఓపిక. ఎక్కడైతే ఓపిక పోయిందో నీకు కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకు ఓపిక తగ్గినప్పుడు కష్టాలు స్టార్ట్ అవుతుందంటే, మేము చాలా హాస్పిటల్లో చూసాం. నేను నా మండల్ హెడ్ క్వార్టర్లో పిఎస్సి మెడికల్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చినప్పుడు కాసేపు అగ్గడానికి పేషెంట్కి ఓపిక తక్కువ. అదే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు నీ ఫీజు 1000 రూపాయలు కడుతుండొచ్చు, 2000 కడుతుండొచ్చు, కానీ నీకు ఓపిక పెరుగుతుంది. ఎందుకంటే 2000 కట్టినావు కాబట్టి. ఎంతసేపు డాక్టర్ నీకు వస్తుంటే 2000 కట్టి నంబర్ తీసుకొని వెయిట్ చేస్తావు లైన్లో. ఆ డాక్టర్ వేరే హాస్పిటల్లో చూసి ఇంకో హాస్పిటల్లో ఈ టైమింగ్కి వస్తాడు, ఆ టైమింగ్ వరకు నువ్వు వెయిట్ చేస్తావు. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో పోయినప్పుడు నీ వెయిటింగ్ పీరియడ్ కొంచెం సేపు ఉన్నా కూడా నీకు ఓపిక, తట్టుకునే ఓపిక అనేది, అంటే నా ఎగ్జాంపుల్ ఇది నేనే చూశాను, ఇది తక్కువ. అంటే ఇది మరి రీజన్ ఏంటంటే మనకు ఫెసిలిటీస్ పెరగడం కావచ్చు, ఏదైనా కావచ్చు. సో గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మీకు కనుక ఓపిక ఉన్నట్టయితే మంచి ట్రీట్మెంట్ దొరకడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు హైదరాబాద్లో 169 బస్తీ దవాఖాన్లు ఉన్నాయి, 91 యూపీఎస్సీలు ఉన్నాయి, 10 సిహెచ్సిలు ఉన్నాయి, 3 ఏరియా హాస్పిటల్, ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్, దాదాపుగా 12 టెర్షరీ టీచింగ్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈరోజు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ హైదరాబాద్లో చూసుకున్నా, నీలోఫర్ హాస్పిటల్ చూసుకోండి, బెడ్ల కంటే ఎక్కువ నంబర్కి ట్రీట్మెంట్ ఇస్తారు. గాంధీ హాస్పిటల్ చూసుకోండి, బెడ్ల సంఖ్య 1000 ఉంటే ఎక్కువ మందికి అడ్మిషన్స్ ఉన్నాయి. అండ్ ఈరోజు నీలోఫర్ హాస్పిటల్లో ఈరోజు ఇప్పుడే పుట్టిన పిల్లల్లో కనుక ట్రీట్మెంట్ పరంగా అండ్ క్యూర్ రేట్ పరంగా చూసుకున్నా కూడా దాదాపుగా క్యూర్ రేట్ 90% కంటే ఎక్కువగా ఉన్నది. మరి అదే నీలోఫర్ హాస్పిటల్లో మీరు ఏ కేసులు పోతాయి, ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్ కాని కేసులు అక్కడికి లాస్ట్ మినిట్లో కూడా పోతూ ఉంటాయి. అయినా సరే నీలోఫర్ హాస్పిటల్లో క్యూర్ రేట్ అనేది మోర్ దాన్ 90%. అంటే గవర్నమెంట్ వైద్యం పైన మనకు నమ్మకం ఎందుకు తగ్గుతూ ఉందంటే, ఇంతకుముందు కోదండరామ్ సార్ చెప్పిన ఇష్యూస్ అనేటివి, అంటే తను చెప్పే విషయాలన్నింటినీ నేను నోట్ చేసుకుంటూ కూర్చున్నా. అంటే ఎప్పటి నుంచో ప్రాక్టికల్ ఇష్యూస్ చెప్తా వచ్చాడు, తనకు నాలెడ్జ్ పరంగా చెప్తూ వచ్చిన విషయాలు వచ్చారు, అధ్యయనం పరంగా చెప్తున్న విషయాలు వస్తూ ఉంటే చూసుకుంటే కనుక ఈరోజు మనకు ఏ విధంగా పరిస్థితులు మారాయి, మనకు ఎందుకు గవర్నమెంట్ ఆసుపత్రుల పైన నమ్మకం తగ్గింది అంటే, ఈరోజు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈరోజు కొత్తగా చూసుకుంటే క్యాన్సర్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. అంటే జీవనశైలి వ్యాధులు, హైపర్ టెన్షన్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, తర్వాత క్యాన్సర్ కేసెస్ కావచ్చు, ఇవి ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు, 21 సంవత్సరాల పిల్లగాడు ఆడుతూ ఆడుతూ కింద పడి చనిపోతూ ఉన్నాడు. అంటే ఈ టైప్ ఆఫ్ కేసులు ఎందుకు పెరుగుతున్నాయంటే, ఒకప్పుడు మనం నడిచేవాళ్ళం, ఈరోజు నడవడం లేదు. ఒకప్పుడు నిన్ను ప్రెజర్ పెంచడానికి నీ సెల్ ఫోన్ పక్కనే ఉన్న సెల్ ఫోన్ ఒక మెసేజ్ అనేది వస్తూ ఉంది. సో డిఫరెంట్ కారణాలు అనేటి జీవనశైలి వ్యాధులు చాలా కారణాలు ఉన్నాయి. ఈరోజు అదే జీవనశైలి వ్యాధులను అరికట్టడానికి నువ్వేం చేయాలి? నువ్వు చిన్న చిన్న ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం కావచ్చు, నువ్వు న్యూట్రిషన్లో మార్పులు కావచ్చు, అండ్ మెడిసిన్ కావచ్చు, ఏదైనా సరే నీకు చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఆ చేయడానికి మనం ఎంతమందివి కరెక్ట్గా ఉన్నాము చూసుకుంటే చాలామంది లేరు. ఈరోజు గవర్నమెంట్లో ఆరోగ్య మహిళ అనే ఒక ప్రోగ్రామ్ను ఎవ్రీ ట్యూస్డే మేము చేస్తూ ఉన్నాం. దానికని చెప్పి హైదరాబాద్లో దాదాపుగా 1600 మంది ఆశాలు ఉన్నారు నా కింద. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఆరోగ్య మహిళ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నాం, ఎవ్రీ ట్యూస్డే చేస్తాం. ఈ ఆరోగ్య మహిళ అనే కార్యక్రమంలో 12 రకాల జబ్బులకు దాదాపుగా మాకు ట్రీట్మెంట్ అనేది మీకు అందిస్తాం. ఇక్కడ మేము చేస్తాం, లేదు ఇక్కడ కాకపోతే టెర్షరీ హాస్పిటల్ చూసుకొని మేమే ఫాలోఅప్ చేస్తాం. కానీ వస్తున్న వారి సంఖ్య తక్కువగా ఉంది. దాంట్లో ఏమున్నాయి? Oral cancer, breast cancer, cervical cancer, hypertension, diabetes. ఈరోజు ఇన్ఫర్టిలిటీ కేసులు ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు మీరు చూసుకుంటే సంతాన సాఫల్య కేంద్రాలు ఇంకెక్కువగా పెరుగుతాయి. ఎందుకంటే ఈరోజు డిఫరెంట్ కాజెస్ తోటి ఈ ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ చాలామంది ఇవరు యంగ్ పిల్లలు. మేము సరగసి బోర్డు ఉంటుంది, నేను I'm the chairman of surrogacy board. దానికి చూస్తుంటే యంగ్ పిల్లలు వస్తూ ఉన్నారు, 28-30 సంవత్సరాల పిల్లలు, మాకు పిల్లలు పుట్టడం లేదు, మేము సరగసి కోసం పోవాలి అని చెప్పి, ఎస్ సార్ అద్దె గర్భం దానికోసం అని చెప్పి మేము ఒక మెడికల్ ఇండికేషన్ సర్టిఫికేట్ ఇస్తాం. దానికోసం చూస్తే యంగ్ పిల్లలు వస్తూ ఉన్నారు. ఏమైంది అంటే చాలా సమస్య, భార్యకు అండాలు లేవు, మేము ఇప్పుడు అండాలు లేవు కాబట్టి నేను వేరే కోసం పోవాలి, లేకుంటే మగవాడిని చూసుకుంటే వీర్య కణాలు లేవు, లేదంటే యూట్రస్లు పోతూ ఉంటాయి. డిఫరెంట్ రీజన్స్, మెడికల్ ఇండికేషన్స్, చాలా కారణాలు ఉంటాయి. అవి ఆ కేసెస్ పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పెరగడం లోపల నేను చూసుకుంటే నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే, ఇవన్నీ పెరుగుతూ ఉంటే సో ఒకటి ఈ కమ్యూనికేషన్ వ్యవస్థలు కానీ మన డెవలప్మెంట్స్ కానీ జరిగి మనకు ఓపికలు పోవడం ఒకటి వీటితోటి. సెకండ్ ఒకటి ఏంటంటే ఇంతకుముందు మాట్లాడుకున్న విధంగా గవర్నమెంట్ వ్యవస్థ పైన నమ్మకం తగ్గడం ఒకటి. కానీ గవర్నమెంట్ వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయి మీరే చెప్పారు ఇంతకుముందు. నాకు సమస్య తోటి బయటకు పోతే హిస్టరెక్టమీ అన్నారు, ఇంకొక దగ్గరికి పోతే ఏ హిస్టరెక్టమీ అనేది లేకుండానే ట్రీట్మెంట్ అనేది గవర్నమెంట్ చేయగలిగింది. అంటే ఇక్కడ గవర్నమెంట్ డాక్టర్ల పైన కానీ గవర్నమెంట్ ఆసుపత్రుల పైన కానీ మనం కరెక్ట్గా వాటిని వినియోగించుకోకపోవడం మాత్రమే మన తప్పు తప్ప గవర్నమెంట్ ఆసుపత్రులపై నమ్మకం లేక కాదు.
కాకపోతే గవర్నమెంట్కి ప్రైవేట్కి తేడా ఏముందంటే, ఈరోజు క్యాన్సర్ ట్రీట్మెంట్లో పరంగా చూసుకుంటే కనుక ఈరోజు ఒకటి ఏమవుతుందంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్ కావాలి. ఈ లేటెస్ట్ ఎక్విప్మెంట్ పరంగా ఈరోజు బిజినెస్ కొందరు సార్ ఆల్రెడీ చెప్పాడు, బిజినెస్ పరంగా ఒక హాస్పిటల్ ఈ ఎక్విప్మెంట్ తీసుకొస్తే ఇంకొక హాస్పిటల్ దానికంటే ఎక్కువ ఎక్విప్మెంట్ తీసుకొని రావాలి. ఈరోజు మీకు ప్రోటాన్ థెరపీ అనేది వస్తుంది. ఈ ప్రోటాన్ థెరపీ వల్ల మీకు క్యాన్సర్ అనేది దాదాపు తగ్గే ఛాన్సెస్ ఉంది. అన్నప్పుడు మనకేమైపోతుంది, మనిషి యొక్క లైఫ్ అనేదే మీకు వాల్యుబుల్ లైఫ్. దానికి ఒక కోట్లతోటి ముడిపెట్టలేము, వందల కోట్లతోటి కాదు, ఎన్నో కోట్లతోటి చెప్పలేము మనం. సో ఒకవేళ మనం కాపాడుకోవాలి వాళ్ళ లైఫ్ అనే ఉద్దేశంతో లేటెస్ట్ ఎక్విప్మెంట్ అనేది కాపాడుతుందేమో అని చెప్పి ఈ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఇంకొక ప్రైవేట్ హాస్పిటల్కి మనము పోతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎక్విప్మెంట్ పరంగా చూసుకుంటే క్రోర్స్, ఒక ఎక్విప్మెంట్ రావాలంటే దానికి పెట్టుబడి పెట్టాల్సింది సమ్ క్రోర్స్. ఈ క్రోర్స్ ఎక్విప్మెంట్ పెట్టాలంటే ఒక్కడి వద్ద సాధ్యం కాదు. వాడు ఒక్కడి వాళ్ళు ఏం చేస్తున్నాడు, మిగతా కంపెనీస్ నయనాల గోవర్ధన్ గారు చెప్పారు, ఒక ఆసుపత్రిలో ఇంకొక వాడు పెట్టుబడి పెడుతున్నాడు. సో ఇలాంటి పెట్టుబడిదారులు వచ్చినప్పుడు ఆ దానికి ఎక్విప్మెంట్ కొనడానికి అవకాశం ఉంది. అంటే బిజినెస్ పెరుగుతూ ఉంది. ఎవడైనా సరే ఎవడు పెట్టినా బిజినెస్ పెంచడానికే పెడతాడు. అంటే నీకు ఫ్రీగా కార్పొరేట్ పెట్టినోడు ఎవడైనా సరే నీకు ఫ్రీగా చేయడానికి పెడతాడా? తప్పనిసరిగా కొంత లాభం ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా సరే. అలాంటప్పుడు కాకపోతే ఆ లాభాన్ని మరీ మార్జిన్ ఎక్కువ లేకుండా కరెక్ట్గా కంట్రోల్లో వస్తే కనుక డెఫినెట్లీ మనకు అందుబాటులోకి రావడానికి అవకాశం ఉంది. ప్రైవేట్లో ఏమొస్తుంది, ఇమీడియట్గా ఈరోజు పారిశ్రామికరణ జరిగింది. ఈరోజు ఏం జరిగింది ఇక్కడ, అక్కడ ఒక మెషినరీ వచ్చిందంటే ఈరోజు ఇక్కడ ఒక మెషినరీ ఉండాల్సిందే, అప్పుడే నేను డెవలప్మెంట్ కాగలుగుతాను, ప్లస్ ఎక్కువగా చేయగలుగుతాననే ఉద్దేశంతో కూడా పోటీ ప్రపంచంలో జరుగుతూ ఉంది. ఈరోజు మనకు చెప్పారు ఆల్రెడీ, ఢిల్లీ బేస్డ్ దాని జరిగిన తర్వాత మన దగ్గర హాస్పిటల్స్ పైన చేంజెస్ తీసుకొని రావాలి. ఈరోజు మనం చూసుకుంటే గవర్నమెంట్ ఏ విధమైన మెడిసిన్స్ ఇస్తూ ఉంది. ఈరోజు ప్రైవేట్లు ఇచ్చే మెడిసిన్ గవర్నమెంట్ ఇస్తూ ఉంది. మా దగ్గరనే ప్రస్తుత దవాఖానలో మీకు నెలకు సరిపడా హైపర్ టెన్షన్, డయాబెటిక్ సంబంధించిన మెడిసిన్ మేము నెలకు సరిపడా మెడిసిన్ ఇస్తూ ఉన్నాం. అదే కాంబినేషన్ డ్రగ్స్ ఇస్తూ ఉన్నాం. ప్రైవేట్ వాడు వాడిని అట్రాక్ట్ చేయడానికి ఏం చేస్తాడు, మందుని అట్రాక్ట్ చేయడానికి ఏం చేస్తాడు, నీకు ఈ కాంబినేషన్ డ్రగ్ ఇస్తే రెండు వేసుకునే బదులు ఒక్కటి వేసుకో, ఈ రెండు కలిసి ఉన్నాయి దీన్ని తీసుకో అంటాడు. మనం ఏం చేస్తాము, గవర్నమెంట్లో రెండు గోళీలు ఇస్తాం. ఇక్కడ ఏంటంటే ఒక గోళీ ఇస్తున్నాడు, సేమ్ మెడికేషన్, కానీ మనం దేనికి అట్రాక్ట్ అవుతాం, ఒక గోళీ, అబ్బో రెండు వద్దు, ఒక గోళీ. రెండో గోళీలు వేసుకుంటే ఏం నష్టం ఉంది, ఒక గోళీ వేసుకుంటే ఏం నష్టం ఉంది. సో మన ఆలోచనలో మార్పు తేడా కంపల్సరీ రావాల్సిన అవసరం. ఎక్కడ వాడు మనల్ని ఇది చేస్తున్నాడు, సేమ్ మెడికేషన్. ఈరోజు గవర్నమెంట్ మొన్ననే ఇంకొక బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసింది. సో ఇక్కడ ఏమైనా డోసేజ్ మార్పు చేయాలా, మనం వేరే వాళ్ళని ఇప్పుడు మేము ఎట్లా ఆలోచిస్తున్నామంటే ఎట్లా అట్రాక్ట్ చేయాలి మన వాళ్ళని.
గవర్నమెంట్ కూడా ఒక ఏజెన్సీ లాగా ఆలోచిస్తూ ఉంది. ఈరోజు నేను one of the board member దాంట్లో ఈరోజు మొన్న జరిగిన డిస్కషన్లో చూసుకుంటే ఎలా అట్రాక్ట్ చేద్దాం, ఎలా నమ్మకం కలిగిద్దాం, ఈరోజు డోసేజ్ మార్చుదామా, కాంప్లికేషన్స్ దాంట్లో ఏమున్నాయి, మనం ఏ విధంగా మనం వాళ్ళను ఇచ్చేయచ్చు అని చెప్పి. సో దాదాపు చూసుకుంటే కనుక ఈరోజు గవర్నమెంట్ అనేది హెల్త్ పైన ఫోకస్ చేస్తూ ఉంది. ఈ హెల్త్ పైన ఫోకస్ చేసే క్రమంలో మీ దగ్గరికే బస్తీ దవాఖానాలు వచ్చాయి. మీ దగ్గరికి దాదాపు ఒక 10,000 పాపులేషన్ ఉందంటే ఒక బస్తీ దవాఖానా, ఇంకా కూడా బస్తీ దవాఖానా పెట్టడానికి గవర్నమెంట్ రెడీగా ఉంది. సో ఈ విధంగా ఒక గవర్నమెంట్ అనేది ఆసుపత్రుల పైన ఎలా నమ్మకం పెంచాలి, మీ దగ్గరికి ఎలా తీసుకురావాలి, వైద్య వ్యవస్థను ఏ విధంగా తీసుకురావాలి, ఏదైతే మెడికల్ నెగ్లిజెన్సీ ఏ విధంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపైన యాక్షన్స్ ఏం తీసుకోవాలి అనే దాని పట్ల కూడా ఈరోజు గవర్నమెంట్ చేస్తూ ఉంది. ఈరోజు దాదాపుగా నా దగ్గర చూసుకుంటే 42 కోర్టు కేసులు ఉన్నాయి నా డిఎంహెచ్ ఆఫీస్లో. అంటే మెడికల్ నెగ్లిజెన్స్ అనే దానిపైన మాకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక హాస్పిటల్లో నాకు కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు, మీరు నాకు ఇమీడియట్గా ఇంకా ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి నిన్నే ఒక పర్సన్ వచ్చారు. ఎస్, కంప్లైంట్ ఇయ్యు అని చెప్పాను. కంప్లైంట్ ఇయ్యు, దానిపైన ఒక ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ ఎక్స్పర్ట్ కమిటీ ఒపీనియన్ పెడుతున్నాం. దానిపైన ఎక్స్పర్ట్ కమిటీ ఒపీనియన్ ఒక తప్పు వచ్చిందంటే, ఎస్ అతను తప్పు అని వచ్చిందంటే యాక్షన్ అనేది గవర్నమెంట్ తీసుకుంటా ఉన్నది. ఎందుకంటే ఈరోజు వచ్చినటువంటి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో ఆ పర్వ్యూ ఉన్నది. 2010 యాక్ట్ ఇది మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇది 2022లో అడాప్ట్ చేసుకుంది. ఈ 22 అడాప్ట్ చేసిన తర్వాత ఈరోజు ఏదైతే ఈ కమిటీకి కొన్ని పవర్స్, ఎక్స్ట్రా పవర్స్ అనేది లభించడం జరిగింది. ఈరోజు ఏ ప్రైవేట్ హాస్పిటల్లో చిన్న పొరపాటు ఉన్నా కూడా మేము పనిష్మెంట్స్ వేస్తూ ఉన్నాం. ఆ పనిష్మెంట్స్ పరంగా హైదరాబాద్లో ఇంతవరకు దాదాపు 16 లక్షల అమౌంట్ అనేది కలెక్ట్ అయింది గవర్నమెంట్. అంటే పనిష్మెంట్ ఒకసారి చిన్నగానే ఉండొచ్చు, కొన్నిసార్లు పెద్దగా కూడా ఉంది. 10,000 నుంచి 5 లక్షల పనిష్మెంట్ ఉంది. ఒకవేళ మీ దృష్టికి మెడికల్ నెగ్లిజెన్స్ కేసులు ఏమొచ్చినా ప్రతి హాస్పిటల్లో మీరు పోగానే ఏం చూసుకోవచ్చు అంటే, మీరు హాస్పిటల్లో ఎంటర్ కాగానే మీరు చూడాల్సింది ఏంటంటే ఈ హాస్పిటల్లో మేము ఇచ్చిన సర్టిఫికెట్ ఉందా లేదా, మా సర్టిఫికేట్ ఉంటుంది, సర్టిఫికేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్, ఆ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ ఉందా, దాని ఎదురుగా డాక్టర్స్ ఎంతమంది అయితే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నారో ఆ డాక్టర్ల యొక్క పేర్లు, నేమ్ బోర్డ్స్ అన్నీ ఉన్నాయా, ఆ తర్వాత పేషెంట్స్ యొక్క రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది ఒక పెట్టాలి ఆ హాస్పిటల్, అది ఉందా, ఆ తర్వాత రేట్స్ డిస్ప్లే చేయాలి, ఆ తర్వాత ఆ హాస్పిటల్ ఏమేం సర్వీసెస్ అందిస్తుందో అది చేయాలి. ఈ 5 ఐటమ్స్ అనేది రిసెప్షన్ దగ్గర ఏర్పాటు చేయాల్సి ఉంటుంది ప్రతి hospital, and English and local languages.
ఇది మీరు పోయినప్పుడు వారిని చూసి అడగాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏర్పాటు చేస్తారు, చూస్తారు. దాని తర్వాత మీరు చూసినప్పుడు ఏమన్నా ఇక్కడ తేడాలు అనిపించినట్టయితే ఇమీడియట్గా మాకు కంప్లైంట్ అనేది చేయొచ్చు. ఆ చేసినప్పుడు ఇమీడియట్గా ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్ కంపల్సరీ నా పర్సన్ ఒకరు ఒక్కసారైనా హాస్పిటల్ విజిట్ చేస్తారు. ఆ హాస్పిటల్లో ఎట్లా ఉన్నాయి అనేది చూస్తారు. ఎందుకంటే ప్రతి హాస్పిటల్కు ఈరోజు మనకు రేట్ లిమిట్ లేదు. ఎందుకు అంటే ఆ హాస్పిటలే సర్టన్ రేట్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని జూన్ 1 లోపల ఏం చేస్తారంటే మాకు DM&HO ఆఫీస్కు అది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినప్పుడు దాన్ని ఏమంటారంటే ర్యాక్ రేట్స్ అంటారు. మీరు ఆ ర్యాక్ రేట్స్ అక్కడ రేట్స్ డిస్ప్లే చేసినప్పుడు ఆ రేట్స్ ప్రకారం బిల్ వేస్తున్నాడా లేదా, లేకుంటే వేరేగా వేస్తున్నాడా అనేది చూసి ఒకవేళ డిఫరెంట్గా వేస్తే మాకు కంప్లైంట్ చేయవచ్చు. డిఫరెంట్గా వేస్తే ఎలా ఉంటుందంటే మేము ఒక ఎంక్వైరీకి మా టీమును మళ్ళీ పంపిస్తాం. సో బిల్స్ ఏ విధంగా వేశాడు, మాకు ఇచ్చిన రేట్స్కు ఈ రేట్స్కి ఏమైనా తేడా ఉందా అనేది చూస్తాం. ఇమీడియట్గా తేడా ఉందంటే ఆ మనీ వారు కంపల్సరీ వాళ్లకు రిటర్న్ ఇవ్వాలి. ఇంకోటి మేమేంటంటే దానికి పనిష్మెంట్ కింద సమ్ ఇది అనేది పనిష్మెంట్ కింద వేస్తాం. సో ఒకవేళ if it is a major punishment ఉంది అనుకుంటే ఈవెన్ కొన్నిసార్లు హాస్పిటల్ యొక్క లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి అవకాశం అనేది ఉంది. సో ఈ విధంగా ఒక వెసులుబాటు అనేది ఇప్పుడు వచ్చినటువంటి యాక్ట్ కల్పించింది. సో మీరు ప్రతి ఒక్కరు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు అడగొచ్చు వారిని, నువ్వేమేమి ట్రీట్మెంట్ చేస్తున్నావు, మీకు బిల్స్ ఎట్లాగో ఇక్కడ బిల్స్ ఇచ్చారు, ఇలా ఈ బిల్లు వాళ్ళు రిటర్న్ బిల్లు ఇస్తున్నారు, దీనిపైన మీకు ఏమైనా డౌట్ ఉందంటే మాకు ఈ బిల్లు పట్టుకొని మీరు మాకు కంప్లైంట్ అనేది చేయవచ్చు. ఆ కంప్లైంట్ చేసినప్పుడు మేము దానిపైన ఒక ఎంక్వైరీ చేసేసి మీరు మాకు ఇచ్చిన రేట్స్ కంటే మీరు ఏమైనా ఎక్కువ ఇచ్చారా తక్కువ చేశారా దాన్ని చూస్తాం. ఈ మధ్యకాలంలో ఒక హాస్పిటల్కి వెళ్ళాను నేను. ఈ మధ్యకాలంలో ఈ కిడ్నీ ర్యాకెట్ అనేది జరిగిన తర్వాత కొన్ని హాస్పిటల్స్ నేను విజిట్ చేశాను. అక్కడ చూసుకుంటే నాకు హాస్పిటల్ రేట్స్ అనేటివి ఎక్కువ రాశారు వాళ్ళు, కానీ యాక్చువల్లీ వాళ్ళు తక్కువ తీసుకుంటున్నారు. నేను అడిగా, ఎందుకు మీరు ఈ రేట్స్ ఎక్కువ రాసి తక్కువ రేట్ తీసుకుంటున్నారంటే, సార్ పేషెంట్ మమ్మల్ని ప్రతిసారి ఇది తక్కువ చేయి అది తక్కువ చేయి అంటున్నాడు కాబట్టి చేశాం. This is మరి ఇది కూడా nothing but cheating of the public. నువ్వు ఏదైతే కరెక్ట్గా రేట్ వేస్తావో ఆ రేట్ కరెక్ట్గా తీసుకో, అంటే ఎక్కువ వేసి తక్కువ తీసుకుంటే రేపు నిన్ను దేనికి అడగద్దనా అని చెప్పి నోటీస్ ఇచ్చాం. నోటీస్ ప్రకారం యాక్షన్ అనేది తీసుకోవడం అనేది జరిగింది. ఇమీడియట్గా కరెక్ట్ రేట్స్ రాయి, నీ కరెక్ట్ రేట్స్ ఎక్కువ అనిపిస్తే పబ్లిక్ అనేది మాకు కంప్లైంట్ చేస్తారు. సో ఈ విధంగా ఏమైతుంది, వైద్యం ఎక్కడికి వెళ్తుంది అంటే గవర్నమెంట్ అనేది ఈరోజు వైద్యాన్ని పెంచడానికి మీరు చూసుకుంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాలను పెట్టడం జరిగింది. ఇది మంచి పరిణామం, ఒక విధంగా చెప్పాలంటే మంచి పరిణామం.
మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి డాక్టర్లు ఎక్కువ మంది వస్తే కనుక రేపు ఇన్ ఫ్యూచర్లో మనకు తెలంగాణ స్టేట్లో ఎక్కువ మంది డాక్టర్లు వస్తారు. ఈరోజు ఏ రోజైతే వైద్యం ఈరోజు స్టేట్ క్యాపిటల్ నుంచి జిల్లాలకు వెళ్ళిపోయింది, ఈవెన్ సూపర్ స్పెషలిస్టులు కూడా దాదాపు జిల్లా సెంటర్లకు అనేది వెళ్ళిపోయారు. ఈవెన్ జిల్లా సెంటర్లకు కొన్ని డెవలప్డ్ ఏరియా అంటే సబ్ సెంటర్లకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మేము మంచిర్యాల డిస్టిక్ ఈరోజు మాది కాబట్టి మంచిర్యాల జిల్లాలో ఈరోజు దాదాపుగా సూపర్ స్పెషలిస్టులు అందరూ కూడా దాదాపుగా ఉన్నారు. రేపు ఇదే డాక్టర్లు అందరూ కూడా ఇంకా మండల్ హెడ్ క్వార్టర్స్ కూడా పోయే అవకాశం అనేది దాదాపు ఉన్నది. అంటే ఈ పరిణామం వల్ల మనకు ఫెసిలిటీస్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అండ్ అలాగే నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఏం చేస్తుందంటే సిహెచ్సిలు అనేది పెంచుతూ ఉంది. ఆ ప్రతి సిహెచ్సి దాదాపు మనకు తెలంగాణలో 50 సిహెచ్సిలు దాదాపుగా వస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ప్రతి సిహెచ్సి కూడా 50 బెడ్ హాస్పిటల్స్ తోటి వస్తూ ఉన్నాయి. సో దాంట్లో స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కాకుండా బేసిక్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నీ కూడా పెట్టడానికి గవర్నమెంట్ అనేది ప్లాన్ చేసింది. ఆ విధంగా చూసుకుంటే మీకు ఈరోజు ఇన్ ఫ్యూచర్ నియర్ బై ప్రతి సెంటర్లో కూడా మీకు అన్ని స్పెషాలిటీ సర్వీసెస్ వస్తాయి, ఎక్సెప్ట్ సూపర్ స్పెషాలిటీ. అలాగే హైదరాబాద్లో బెడ్స్ నెంబర్ సరిపోతలేదు. నీలోఫర్లో చూసుకుంటే 1000 బెడ్లుంటే దాదాపుగా 1100 ఉన్నారు. ఏ హాస్పిటల్ చూసుకున్నా ఆ విధంగా ఉన్నారు. దాన్ని చూసిన తర్వాత ఉస్మానియా హాస్పిటల్లో ఈ మధ్యకాలంలో మేము వెళ్ళాం. ఒక వార్డు ఉంది, మీరు కావాలంటే ఫస్ట్ వార్డు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఆ వార్డు, మీరు చూడండి. ఒక బెడ్లో ముగ్గురు ఉంటారు, ఒక్కొక్క బెడ్లో ముగ్గురు ఉన్నారు. ఆ రోజు చూసినప్పుడు అనిపించింది ఏంటంటే, అమ్మా అంటే ఈ ఇంత ఉస్మానియా ఇంత కంజెస్టెడ్ ఉన్నా కూడా పబ్లిక్ వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే గవర్నమెంట్ వ్యవస్థ పైన నమ్మకం ఈ విధంగా ఉంది. దీంట్లో బెడ్ల సంఖ్య పెంచాల్సిన అవసరం ఈరోజు ప్రభుత్వము ఉస్మానియా హాస్పిటల్ అనేది పెద్దగా బెడ్లతోటి పెంచడానికి చూస్తూ ఉంది. అంటే అవసరాలు ఉన్నాయి, అంతమంది ఉన్నారంటే ఇంకో విధంగా చెప్పాలంటే అవసరాలు ఉన్నాయి. సో అవసరాలకు తగ్గట్టు మనం పెంచాల్సిన అవసరం ఉంది, మారాల్సిన అవసరం కూడా ఉంది. సో ఆ విధంగా చూసుకుంటే ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల ఆల్వాల్లో కానీ, ఎల్బీ నగర్లో కానీ, వేరే దగ్గర మనం చూసుకుంటే చెస్ట్ హాస్పిటల్లో కానీ ఇంకొక 1000 బెడ్ల హాస్పిటల్స్, అండ్ నిమ్స్ దగ్గర చూసుకుంటే కనుక ఇంకో 2000 బెడ్ల హాస్పిటల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అండ్ ఎంసీఎస్ సెంటర్స్ చూసుకుంటే దాదాపుగా 200 ఎంసీఎస్ గాంధీ హాస్పిటల్లో ఉంది, కరీంనగర్లో 200 బెడెడ్ ఉంది, మళ్ళీ తర్వాత వేరే దగ్గర కూడా ఇంకొక 200 బెడ్ హాస్పిటల్ ఎంసీఎస్ సెంటర్స్ వస్తూ ఉన్నాయి. సో మరి ప్రభుత్వం అనేది వైద్యం పైన నమ్మకం మెచ్చడానికి అనేది ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ మన పట్ల కావాల్సిన అవసరం ఏంటంటే ఏ ట్రీట్మెంట్ ఎక్కడ దొరుకుతుంది, ఏ రకమైన ఫెసిలిటీస్ ఎక్కడున్నాయి, వాటిని మనం అవైలబుల్ ఎట్లా చేసుకోవాలని ఒక ఇంటెలిజెంట్గా మనం బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది. దానిపైన అవేర్నెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎగ్జాంపుల్ ఆ విధంగా ఎట్లా డెసిషన్ తీసుకోవాలి అని చూసుకుంటే ఈరోజు దాదాపుగా 137 రకాల ల్యాబ్ టెస్టులు అనేటివి మనకు గవర్నమెంట్ తెలంగాణ డయాగ్నోస్టిక్ ద్వారా జరుగుతూ ఉన్నాయి. ప్రతి బస్తీ దవాఖానలో మీరు చూసుకుంటే 57 రకాల టెస్టులు ప్రతి బస్తీ దవాఖానలో ఉన్నాయి. మీరు ప్రైవేట్ హాస్పిటల్లో ఈవెన్ వెళ్ళాలన్నా మా బస్తీ దవాఖానకి వెళ్ళి అక్కడ టెస్టులు చేసుకొని మీరు స్పెషాలిటీ దగ్గరికి మీరు వెళ్ళొచ్చు. ఆ విధంగా ఈరోజు కనుక ఆ టెస్టుల పరంగా చూసుకుంటే ఈరోజు ఇదే ఈ పేపర్లో నేను చూశాను, ఒక్క టెస్టుకు థైరాయిడ్ టెస్టుకు దీనికి చూసుకుంటే దాదాపుగా 1200 టెస్ట్ వేశారు. అదే T3 T4 TSH అనేది బస్తీ దవాఖానలో కూడా జరుగుతుంది. సో ఆ విధంగా మీరు దాన్ని చూసుకుంటే కనుక మీకు 57 రకాల టెస్టులు అంటే దాదాపుగా మీకు 10 నుంచి 12 వేల వాల్యూ గలటువంటి టెస్టులు ప్రతి బస్తీ దవాఖానలో జరుగుతూ ఉన్నాయి. మీరు ఆ టెస్టులు అక్కడ చేసుకొని మీరు ప్రైవేట్ హాస్పిటల్ లేకుంటే వేరే హాస్పిటల్ చూసుకోవచ్చు. అంటే ఆ విధంగా మన ఖర్చును తగ్గించుకోవచ్చు. అంటే గవర్నమెంట్లో ఏ ఫెసిలిటీ ఉంది, ఈ గవర్నమెంట్లో ఫెసిలిటీ లేదు అంటే ప్రైవేట్లో ఏ ఫెసిలిటీ ఉంది. సో ఆ విధంగా మనం ఒక ప్లాంట్ వేలో పోతే కనుక మన ఖర్చును మనం తగ్గించుకోవచ్చు. లేదు నాకు ఓపిక లేదు, నేను ప్రైవేట్ హాస్పిటల్ పోతా అనుకున్నప్పుడు వాడు అని హాస్పిటల్లో ఉన్నటువంటి నువ్వు పడుకునే బెడ్ జాగకు బిల్లేస్తాడు, ఆ బెడ్కు బిల్లేస్తాడు, వాడి నేను చూసే డాక్టర్ బిల్ వేస్తాడు, నర్సుకు బిల్ వేస్తాడు, ఇంజక్షన్ బిల్ వేస్తాడు, గ్లవ్ బిల్ వేస్తాడు, నీ క్యాన్లా బిల్ వేస్తాడు, అన్ని బిల్ వేస్తాడు. It's a private firm, తప్పదు అది. కానీ ఇక్కడ మీరు దేని గవర్నమెంట్లో ఏ ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి, ఏమి అవైలబుల్లో ఉన్నాయి, ప్రైవేట్లో పోతే ఏమి లేవు, మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది లేకుండా మనం ఎలా పోతున్నామంటే వెళ్ళిపోతూ ఉన్నాం. వాడు మార్కెటింగ్ చేస్తూ ఉన్నాడు. సార్ ఇంతకుముందే చెప్పాడు మీకు మెట్రో దగ్గర పిల్లర్ల పైన ఏం రాశాడు అని, దాన్ని బట్టి వెళ్ళిపోతూ ఉన్నాం. ఎస్, మనకు ఏదైతే ఫెసిలిటీస్ లేవో అవి కల్పించవలసిందిగా మన ప్రభుత్వాన్ని అడగచ్చు. అట్ the same time ఏవైతే ఫెసిలిటీస్ మనకు దొరుకుతూ ఉన్నాయో వాటిని యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా మన పైన ఉంది. వాటిపైన నమ్మకం లేదంటే మేమేం చేయలేం. ఎందుకంటే మీకు ఈరోజు మీకు హైదరాబాద్లో నేను చూశాను, అంబర్పేట ఇక్కడ ఇంకా కొన్ని చాలా సెంటర్లు ఉంటాయి. నేను ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ కూడా, అంటే నేను మాట్లాడకూడదు కానీ యాక్చువల్ ఏంటంటే ఒక క్వాక్ దగ్గరికి వెళ్తారు. ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఉస్మానియా ఈ స్టూడెంట్స్ కానీ అందరూ ఒక చిన్న క్వాక్ దగ్గరికి వెళ్తారు. ఇది వాస్తవం సార్. ఆ క్వాక్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడంటే అతను ఒక ఇంజక్షన్ ఇస్తాడు, జ్వరం తగ్గినట్టు అయిపోద్ది, మళ్ళీ వెళ్ళిపోతాడు. అదే బస్తీ దవాఖాన, అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ వాడు ఆ ఇంజక్షన్లో స్టిరాయిడ్ కలుపుతాడు. ఆ స్టిరాయిడ్ కలిపే క్రమంలో నీకు తగ్గినట్టు అనిపిస్తా ఉంది, కానీ బేసిక్గా ఏమవుతుంది అక్కడ నీకు రోగము ఈరోజు తగ్గినట్టు అనిపిస్తుంది కానీ రేపు మాత్రం అది తగ్గదు, మళ్ళీ వస్తూ ఉంటుంది. దాని బదులు అదే నీ ఉస్మానియా హాస్పిటల్ పక్కన బస్తీ దవాఖాన ఉంది, ఆ బస్తీ దవాఖాన దగ్గర పో, నీకు మెడిసిన్ ఇస్తారు, టెస్టులు చేస్తారు, నీకు ఇప్పుడే తగ్గకపోవచ్చు, ఇమీడియట్గా నీకు ఇంజక్షన్ ఏంగానే తగ్గినట్టు అప్పుడు తగ్గిపోవచ్చు, కానీ ఒక 6 గంటల తర్వాత నీ రోగం కంపల్సరీ తగ్గుతుంది. సో ఒకటేంటంటే దీని అర్థం ఏమవుతుందంటే నాకు ఈ సమాజంలో అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఇంకా ఎక్కువగా ఉంది. అంటే రాంగ్ ట్రీట్మెంట్ పైన కానీ, తాత్కాలిక బెనిఫిట్స్ పైన కానీ, ఇమీడియట్గా తగ్గడం అనే దానిపైన కానీ ఒక అవేర్నెస్ పెంచాల్సిన అవసరం అనేది ఉంది. ఆ అవేర్నెస్ మేమే చేయాలి, గవర్నమెంట్ సైడ్ నుంచే చేయాలి. ఎందుకంటే పబ్లిక్ యూస్ఫుల్ కావాలి.
అండ్ ఇప్పుడు ఇంకొక పరంగా గవర్నమెంట్ ఒక పని చేసింది, అంటే ఇప్పుడు చేయలేదు, ఇంతకు ముందు ఒకసారి లాస్ట్ ఇయర్ మేము చేశాము. ఏంటంటే ఈ పబ్లిక్ స్లమ్ ఏరియాస్లో ఉండే పబ్లిక్ ఉదయము అవైలబుల్ ఉంటారు, సాయంత్రం అవైలబుల్ ఉంటారు, మధ్యకాలంలో అవైలబుల్ వాళ్ళ పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. వానికి ఏంటంటే ఈరోజు పని వానికి అవసరం, ఈరోజు పని చేయకపోతే పొట్ట గడవదు. సో వానికి అది ఇంపార్టెంట్ ఫస్ట్, హెల్త్ కాదు ఇంపార్టెంట్, హెల్త్ సీకింగ్ బిహేవియర్ కాదు ఇంపార్టెంట్. ఈరోజు నేను పోతే నాకు తిండి దొరుకుతుంది కాబట్టి దానికోసం పోతాడు. మరి మేము ఒకప్పుడు ఆలోచించి ఏం చేశామంటే ఈవినింగ్ పూట క్లినిక్స్ తెరిచాం. ఎక్కువగా ర్యాంపంట్గా డిసీజెస్ ఎక్కువగా వర్షాకాలం వచ్చిన తర్వాత నుంచి ఈ నవంబర్ మధ్యలో, జూన్ నుంచి మొదలుకుంటే నవంబర్ మధ్యలో ఉన్నప్పుడు ఈవినింగ్ క్లినిక్స్ ఓపెన్ చేశాం. అప్పుడు ఏం చేశామంటే 4 నుంచి 8 మధ్యలో ఓపెన్ చేసి పెట్టాం, బెనిఫిట్ ఎక్కువగా జరిగింది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే డాక్టర్ల పరంగా మా టైమింగ్స్ పరంగా చూసుకుంటే 9 to 4 ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ పబ్లిక్ అనేటోళ్ళు ఉదయంగా ఉంటున్నారు. ఆ టైమింగ్స్ ఫ్లెక్సిబిలిటీ కూడా కొంత ఇంకా పబ్లిక్ కోసం ఆలోచించాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే పబ్లిక్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ పబ్లిక్ ఏమి ఇంపార్టెంట్ అంటే ఈరోజు సంపాదన ఇంపార్టెంట్, అవసరం లేక కాదు. ఒక మెటర్నల్ డెత్ ఉంది, ఆ మెటర్నల్ డెత్ను చూసినప్పుడు మాకు అనిపించింది ఏంటంటే అది ఎవరంటే బ్రాహ్మిన్ క్యాస్ట్. బ్రాహ్మిన్స్ అంటే దాదాపుగా ఎడ్యుకేటెడే ఉంటారు. గవర్నమెంట్కి వచ్చారు, మా వాళ్ళు చెప్పారు ఈమెకు ప్రాబ్లం ఉంది, ఆమె ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రాబ్లం ఉంది, అమ్మ మీరు కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాలా అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్కి ఒక్కసారి వెళ్ళారు, సుల్తాన్ బజార్ హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళింది అడ్మిట్ కమ్మని చెప్తే అడ్మిట్ కాదు, మళ్ళీ వచ్చేసింది. ఆ తర్వాత గోల్కొండ హాస్పిటల్కి ఒకరోజు వెళ్ళారు, అక్కడ కూడా అడ్మిట్ కమ్మని చెప్పారు, మళ్ళీ వచ్చేసింది. మా వాళ్ళు వెళ్ళి లేదు నువ్వు వెళ్ళకుంటే చనిపోతావు అని చెప్తున్నా, ఇదవుతుంది ప్రాబ్లం అవుతుందన్నా వెళ్ళడం లేదు, ఇదవుతుంది. ఆఖరికి ఏమైపోయింది అంటే సడన్గా కన్వల్జన్స్ అంటే ఫిట్స్ వచ్చాయి. ఆ రోజు హాస్పిటల్ అడ్మిట్ చేశారు, అప్పటికే ఎక్కువైపోయింది, చనిపోవడం జరిగింది. సో ఇక్కడ ఏంది చనిపోయిన తర్వాత చూసుకుంటే మాకు అర్థమైంది ఏంటంటే పాయింట్ చనిపోయిన తర్వాత అర్థమైంది. ఎప్పుడు ఎందుకు అర్థమైందంటే చనిపోయిన తర్వాత ఆమె దహనాన్ని చేయాల్సిన పైసలు ఆ హాస్పిటల్లో కలెక్షన్ చేసి ఆమెకి ఇచ్చాం, భర్తకి ఇచ్చాం. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకు అవసరం ఏంటంటే రోజు పొట్ట గడవడానికి పైసలు అనేది అవసరం కాబట్టి ఆమె హాస్పిటల్లో అడ్మిట్ ఉమ్మంటే ఉండడం లేదు. సో ఇలాంటి అంటే అవేర్నెస్ ఒక మనీ ఎలా ఉంది, అందుకోసమే ఈరోజు హైదరాబాద్లో మేము ఏం చేశామంటే ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఉంది, అలాంటి 2-3 ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఒక మేస్త్రి అంబర్పేట ఏరియాలో ఉంటారు, హాస్పిటల్లో గాంధీలో తీసుకెళ్ళి మేము అడ్మిట్ చేశాం. అడ్మిట్ చేసిన తర్వాత చూసుకుంటే ఏమైంది, ఆమె బీపీ చాలా ఎక్కువ ఉంది, చనిపోతారని చెప్పిన ఆమె హాస్పిటల్కి వెళ్ళి బయటకు వచ్చేసింది.
ఈ బయటకు వచ్చింది చూసుకుంటే మేము ఏం చేశాము, మళ్ళీ అక్కడ డాక్టర్ చెప్పారు ఈమె పోయింది, ఆమెను పట్టుకొని రావాల్సిన అవసరం ఉంది, లేకపోతే ఆమె చనిపోవడానికి అవకాశం ఉంది అని చెప్పారు. మేము ఇమీడియట్గా నా స్టాఫ్ను పంపించి తీసుకొస్తే అప్పటికి రాలా, తెల్లారికి వచ్చింది. అప్పటికే లోపల బిడ్డ చనిపోయింది, అట్లీస్ట్ ఆమె బతకగలిగింది. కాబట్టి అంటే ఈ conditions different different conditions different మీరు చెప్తున్న ఇష్యూస్ చూస్తుంటే మాకు అనిపించేది ఏంటంటే ఇంకా పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ ఎక్కువగా పెంచాలి. దాంతోపాటు మేము ఐడెంటిఫై చేయాల్సింది ఇంకా మేము చూస్తున్నాం ఏంటంటే ఎవరు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, ఎవరికి హెల్త్ సీకింగ్ బిహేవియర్ లేదు, ఎవరు క్యాస్ట్ పరంగా ఇంకా కానీ ఇంకా ఉందండి ప్రాబ్లం ఉంది, ఆ పరంగా కూడా ఉంది, మైనారిటీ పరంగా ఉంది, క్యాస్ట్ పరంగా ఉంది, చాలా రకాలుగా ఉంది. చూసుకుంటే డిఫరెన్స్ ఆస్పెక్ట్లో మనం వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కనుక ప్రాపర్గా ఫాలోఅప్ చేసి వాళ్ళ లోపల హెల్త్ సీకింగ్ బిహేవియర్ కనుక పెంచగలిగితే మనం ఇంకా ఈ మరణాలు బేసిక్ అనేది తగ్గించడానికి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే చేస్తున్న పనికి మనకు కాస్త ఓపికలు వచ్చి అంటే ఈ దీంతో పోకుండా అవేర్నెస్ ప్రాపర్గా పెంచి మనం కనుక ప్రాపర్గా చేయగలిగితే డెఫినెట్లీ వైద్యం పైన మనం అవకాశం పెంచడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్లో దొరుకుతున్న ఫెసిలిటీస్ ఏంటి కరెక్ట్గా ఉపయోగించుకోగలిగితే టోటలీ గవర్నమెంట్ పైన నమ్మకం పోగొట్టుకోకూడదు. గవర్నమెంట్లో ఇంకా ఉన్నారు, మంచి డాక్టర్లు ఉన్నారు, మంచిగా ట్రీట్మెంట్ ఉంది. దో నీకు పెద్ద పెద్ద లెవెల్లో నీకు ఎక్విప్మెంట్లు పెద్ద లెవెల్లో ఇదిగా కాదు, డెఫినెట్గా గవర్నమెంట్ వైద్యం అనేది పనికొస్తుంది. దానికి కోవిడ్ అనేది ప్రూవ్ చేసింది. కోవిడ్లో మీరు ఏ విధంగా ఇదయ్యారనడానికి మా శాయశక్తుల గవర్నమెంట్ మెషినరీ అనేది మీకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నా దృష్టికి మాత్రం మీకు ఏ సమస్యలున్నా ప్రైవేట్లు ఎక్కడున్నా నా దృష్టికి తీసుకురండి, నాకు సాధ్యమైంది మేము మా పరిధిలో చేస్తాం. మాకు సాధ్యం కాదు ఏదైతే ఉందో మీకు చెప్తాం, ఇది సాధ్యంగా ఇక్కడ పోండి. Thank you.